ఈ వర్షాకాలంలో కాకుండా మాకు వచ్చే యాసంగిలో మీరు సన్న బియ్యం అనేది అక్కడ అసలు అక్కడ వేయలేరు. ఎందుకంటే ఆ టెంపరేచర్ ఎప్పుడైతే మా కేసీఆర్ గారు చెప్పేటారు, టెంపరేచర్ ఎప్పుడైతే నలభై ఐదు డిగ్రీలు దాటంగానే నలభై నలభై ముప్పై ఐదు డిగ్రీలు దాటంగానే బ్రేక్ అవుతుంది సన్న బియ్యం. అందుకని దొడ్డు బియ్యం వేస్తారు. మొత్తం దొడ్డు బియ్యం పండే కాడికి వచ్చి నేను సన్న బియ్యం వేసిన వాళ్ళకు నేను బోనస్ ఇస్తా అంటే నవ్వుకుంటారు అందరూ. అరే ఇది ఒకటే, నేను మొన్న కూడా మేము ఏదన్నా ధర్నాలు చేయాలన్నప్పుడు స్వచ్ఛందంగా రుణమాఫీ కాలేదన్న వాళ్ళు అందరూ నిన్న ముట్టడి చేస్తామంటే రైతులనే తీసుకెళ్ళి లోపడేసారు, అరెస్ట్ చేసినారు.
అవును, అరెస్ట్ చేశారు.
సో అన్ని రకాలుగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ఇది చాలా దద్దమ్మ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం అనుకోకుండా తెలవక చాలా చేస్తారు అనుకున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన దానికి ప్రతి దానికి వాళ్ళ లెక్కలు ఏదో కాకి లెక్కలే అన్నీ. అంటే గతంలో వాళ్ళు లెక్కలు చేస్తుంటే ఓ మహా అద్భుతంగా, చాలా అద్భుతంగా, చాలా బంగారంగా అనిపించిన ఆ మాటలు. కానీ ఇప్పుడు అవన్నీ కాకి లెక్కలని తెలుస్తుంది. ఎందుకంటే వచ్చి ప్రతిదీ మాట దాటాలి. ఏ లేదు ప్రభుత్వం దగ్గర ఆ పైసలు లేవు, ఈ పైసలు లేవు, ఈ పైసలు లేవు. మరి నువ్వు కాంట్రాక్టర్లకు నీకు ఎక్కడైతే పర్సంటేజీలు వచ్చే కానీ పైసలు పోతాయి, దీనికేం పైసలు రావని. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు తిట్టిన కాంట్రాక్టర్లు ఇప్పుడు ఆయన వెనకేసుకొస్తుండే. అప్పట్లో మేఘా కృష్ణారెడ్డి అనగానే ఆయన పెద్ద దొంగ అలాగానే అడ్డగోలుగా బూతులు తిట్టేది. ఇప్పుడు ఆయన్నే మళ్ళీ ముందులో పెట్టి నడిపిస్తున్నారట. ఏదైనా కాంట్రాక్టర్ అన్నా పలానా పని నువ్వు కాంట్రాక్ట్ వేసినావు కదా, అది పూర్తి చేయకపోతే నా దగ్గరకు వస్తున్నారే, నువ్వు ఉన్నప్పుడు వేసినావు అని అంటే, లేదన్నా మాకు మోసం జరిగింది, మాకు బిల్లులు రావట్లేవని ఏమో అనుకున్నాం, కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగుందని పెద్ద కాంట్రాక్టర్, కాంట్రాక్టర్ సంఘం అధ్యక్షుడిగా చేసిన అతనితో ఒక ఆయన మా దగ్గర నల్గొండ జిల్లాలో చేసి ఉండే, పేరు చెప్పాను, మళ్ళీ ఆయన్ని ఇబ్బంది పెడతారు.
అవును.
ఫోన్ చేసి, సార్ ఇక్కడ రోడ్లు వేసినారు, నేను ఉన్నప్పుడే టెండర్ జరిగింది కదా, మీరు ఎందుకు పూర్తి చేయట్లేదు అంటే, సార్ నిజంగా చెప్పాలంటే పెనం మించి పోయి పొయ్యిలో పడ్డట్టు అయింది సార్ మా పరిస్థితి, చాలా దయనీయంగా ఉంది సార్ అని చెప్పేసి ఆయన చెప్తుంటే బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు అన్ని రంగాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మోసపోయినారు, ఇది వాస్తవము. వాళ్ళు గమనించి కూడా గమని గమనించినట్టుగా చేసి అంటారు కదా, నిద్రపోయేటోళ్ళు లేకపోవచ్చు, ఏ లేరా అంటే ఇక నటిస్తున్నాడు, ఇక నటించమని ఒక నాలుగు సంవత్సరాలు నటిస్తారు, మళ్ళీ జీవితాంతం గెలిపారు మళ్ళీ ఆయన.
అవును.
అది మాత్రం వాస్తవం.
అయితే నిజంగా అయితే తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల్ని చాలా చిన్న చూపుగా చూస్తుంది సార్. ఎందుకంటే రైతే రాజు అంటారు. అలాంటి రైతుల్ని మీరు చూడొచ్చు, నిన్న అరెస్ట్ చేయడం కానీ, సూసైడ్ చేసుకుంటే ఆయన పరు పురుగుల మందు టేస్ట్ ఉందా లేదా అని తాగి చనిపోయినాడు అని కూడా ఇలాంటి మాటలు అన్నారు.
ఎద్దేవా చేయడం, ఎద్దేవా ఎద్దేవా చేయడం చాలా ఎద్దేవా చేసి
సో ఇంత రైతుల మీద ఇంత చిన్న చూపు ఎందుకు సార్ ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్కి?
మనం ఒకటే అర్థం చేసుకోవాలండి. మళ్ళా ఆయన వచ్చింది ఒక రైతు ఒక కష్టాలు తెలిసినోడు కాదు. ఆయన స్టార్టింగ్ నుంచి కూడా ఒక బిజినెస్ ఓరియంటెడ్గా ఒక్కొక్క ఎమ్మెల్యేలు గతంలో ఆయన జానారెడ్డి తనయులతోటే దగ్గర కలిసి, అంటే వాళ్ళ కింద అస కలిపి ఆయన వాళ్ళతో కలిసి కంబైన్డ్గా ఈ రియల్ ఎస్టేటు, ఈ ల్యాండ్స్ వ్యాపారాలు చేసుకుంటా ఒక్కొక్క అంచెలు ఎదుక్కుంటా మంచిగా ఎమ్మెల్యే అయ్యిండు. దాని తర్వాత నన్ను అడిగితే ఎంపీగా అయ్యిండు, దాని తర్వాత నేరుగా సీఎం అయ్యిండు.
సీఎం అయ్యాడు.
ఈ హో ఆయన ఉన్నటువంటి రాజకీయ చరిత్ర కావచ్చు, లేకపోతే ఆయన పెరిగిన విధానం కావచ్చు, ఎక్కడ కూడా రైతులు లేరు ఆయనకు. ఏ విధంగా మాటలతోటి బురుడి కొట్టించవచ్చు అది నేర్చుకున్నాడు తప్ప ఈ విధంగా ఎక్కడ లేదు. ఎందుకంటే ఆయన పాత ఇంటర్వ్యూలు ఆయన గెలిచిన తర్వాత చూసారు చాలామంది. ఆయన గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలన్నీ ఆయన గెలిచిన తర్వాత చాలామంది చూశారు.
అవును.
ఆ ఇంటర్వ్యూలో ప్రతి ఒక్కటి చూడు ఆయన తేటతెల్లంగా చెప్పిండు, మేము ఏదైనా అబద్ధాలు మాట్లాడాలి, జనాలకు అవే ఇష్టం, ఒకవేళ వాళ్ళు ఏదైనా అడిగితే వాళ్ళే మాకు పైసలు ఇస్తారు, అవే పైసలు తిరిగి ఇస్తాం. ప్రతి ఒక్కటి తేటతెల్లంగా క్లియర్గా ఆయన క్లారిటీగానే ఉన్నాడు. కానీ ఆయన అదే చెబుతూనే చాలా అందంగా ప్రతి ఒక్క మాటను తీర్చిదిద్ది, ప్రతి అబద్ధాన్ని చాలా అందంగా తీర్చిదిద్ది ప్రజల మనసులోకి ఎక్కించగలిగిండు. తద్వారా ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ మాట కా మాట ఇందాక చెప్పిన ప్రతి ఒక్క సన్నివేశంలో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఎందుకు అనిపించట్లేదని మాకు నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల మధ్యలో తిరిగి నేను రెండున్నర సంవత్సరాలు తిరిగింది,
అవును.
నేనే ఎంతోమందిని దగ్గరుండి వాళ్ళ ఆవేదనలను చూసినాను. ఇంత తెలిసి కూడా వాళ్ళు అంత ఆవేదన పడతారని తెలిసి కూడా ఇంత ఘోరంగా ఎట్లా వాళ్ళు ఉండగలుగుతున్నారు, అట్లా వ్యంగ్యంగా ఆ టేస్ట్ ఎట్లుందో చూడడానికి పురుగుల మందు తీసుకున్నాను అనడం అంటే నిజంగా చాలా దారుణం అది. అన్ని విధాలుగా ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఎప్పుడు సమాధానం చెప్పుదామని ఎదురు చూస్తున్నారు తప్ప అంతకు మించి చేసేదేం లేకుండా పోయింది, అంతకు మించి చేసేదేం లేకుండా పోయింది. ఒకటి మేము ప్రతిపక్ష నాయకులుగా మేము ప్రశ్నిస్తాం, ప్రజల పక్షాన పోరాడతాం, ఇది ఖచ్చితంగా చెయ్యాలి, లేకపోతే నువ్వు మోసం చేసిన జీవితాంతం ఒక చరిత్రలో. ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అని రాసుకుంటొచ్చు, కానీ అతి వరస్ట్ అతి దరిద్రపు ముఖ్యమంత్రి అనే ముద్ర పడకుండా చూసుకోరా అని చెప్పే బాధ్యత అయితే మాదే కదా.
అవును.
ఈ ఐదేళ్ళు గడిచేలోపు ఇంకా మళ్ళీ జీవితంలో ఎన్నడూ ఇట్లాంటి దరిద్రపు ముఖ్యమంత్రి మాకొద్దు, అదొక ఎర, అదొక చీకటి రోజులని ముద్ర పడదు అనుకోండి, చిరస్థాయిగా ఆయనకు చెడ్డ పేరే కదా, అలా ఇంటిల్లిపాది చెడ్డ పేరు. ఈరోజు నోముల నరసింహయ్య కొడుకుగా నేను ఎమ్మెల్యేగా వచ్చిన, నా మీద బాధ్యత ఏమని ఉంటుంది? మా నాన్న ముప్పై ఆరు సంవత్సరాలు, ఆయనకున్న నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రని ఎక్కడ కూడా ఇబ్బంది పడద్దు, ఆయనకు నాకంటే ఆయనకు మచ్చ రావద్దని చూసుకుంటాం,
అవును. ఆ వాల్యూ కాపాడుకుంటారు.
అది కాపాడుకుంటూ రావాలి, లెగసీని కాపాడుకుంటూ రావాలన్న ఆలోచనలో మేము ఉంటాం. ఎక్కడైనా తప్పు చేస్తే ఏమవుతుంది, అరే మొత్తం పడేసిండ్రా, మొత్తం చండాలం చేసిండ్రా అని అంటారన్న భయం మాకు ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి హోదాని దిగదార్చడాన్ని ఇప్పటికే మేము అంటున్నాం. ఆయన మాటలు, ఆయన భాష ఎక్కడేం మాట్లాడో తెలియదు. పిల్లల దగ్గర పోయి బూతులు మాట్లాడతాడు. అదే మన ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడే మనం అనుకోకుండా తెలిసో తెలియకో ఏదైనా ఫోన్లో ఉన్నా అంటే కొంచెం దూరం పోయి మీరు లోపలికి పోండి అంటాం. అసలు పిల్లల దగ్గర ఉన్న సోవి కూడా లేకుండా అడ్డగోలుగా మాట్లాడడం.
సోవి కూడా లేకుండా అడ్డగోలుగా మాట్లాడాడు. నిజంగా చిరస్థ చరిత్ర రాస్తే ఇది ఒక చీకటి రోజులు telangana సాధించుకున్న తర్వాత మళ్ళా ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ మాత్రం చాలా చీకటి రోజులు అని ముద్రేయకుండా చూడాలంటే కొంచెం మారండ్రా బాబు. మీకు ఆ గాలి పంకల సోకు కాదు, హెలికాప్టర్లో పోవాలి, ఎటు పోయినా హెలికాప్టర్లో పోవాలి. మంత్రి ఏ మంత్రి అయినా ముఖ్యమంత్రి వెళ్ళినా మేము కూడా మా ముఖ్యమంత్రితో సమానం. ఈయన ఏమంటాడు, ఏమనలేడు. పుసుకునాళ్ళు ఏమనంటే నువ్వు పెద్ద పీకుడు ముఖ్యమంత్రి అంటారని ఈయన భయం, ఈయన భయం.
అవును.
ఇక వాళ్ళు హెలికాప్టర్లు తిరగాలి, వీళ్ళు హెలికాప్టర్ తిరగాలి, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతుంటే హెలికాప్టర్ లేవు, పైసలు ఖర్చు అవుతాయి. అసలు చాలా విచిత్రమైనటువంటి ఎరాలో ఇప్పుడు మనం ఉన్నాం. ఒకవేళ వాళ్ళు తప్పులు చేస్తూనే ఉన్నారు, ప్రజలు చూస్తూనే ఉన్నారు, ఏమనలేని పొజిషన్లో ఉన్నాం, మేము గలమెత్తుతున్నాం. కానీ వాళ్ళకు దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉంది తప్ప వాళ్ళు ఏమాత్రం మారట్లేదు. ఎందుకు రేపు కూడా ఎల్లుండి కూడా మళ్ళీ ఏదట అంటూనే ఉంటారు. ఎందుకు నిన్న మొన్న నిన్ననే మొన్న కేటీఆర్ గారు బీసీల పక్షాన పోరాడాలి, సమగ్ర కులగణన జరగాలని చెప్పేసి పెట్టి బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడబోతున్నాం, కార్యాచరణ తీసుకోబోతున్నాం అని చెప్పిండు. ఎమ్మటే పీసీసీ అధ్యక్షుడు మాకు ఇచ్చిండు, మీరు కూడా దమ్ముంటే ఇచ్చి చూపెట్టండి అంటాడు తప్ప, అరే కాంగ్రెస్ పార్టీ ఇదివరకు గతంలో ఎన్నో రిజల్యూషన్ చేసింది, అందులో ఏ ఒక్కటి పాటించదు, ఎన్నో తీర్మానాలు చేసుకుంది, ఏ ఒక్కటి పాటించదు. కానీ ఇదన్నా పాటించండిరా, సమగ్ర కులగణన మీరు వారం రోజుల్లో చేయొచ్చు అని మేము చెప్తే తప్పుదా పక్కదారి పట్టించే విధంగా నువ్వు దమ్ముంటే పీసీసీ అధ్యక్షుని పదవి బీసీకి ఇచ్చి చూపెట్టు. అరే ఎమ్మెల్యే పదవులలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడులో అత్యధికంగా బీసీసీ బీసీలకు సీట్లు కేటాయించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్నాం. యాభై కార్పొరేషన్లు ఇస్తే ఇరవై ఏడు బీసీలకే ఇచ్చిందని మేము చెప్తున్నాం. మరి మీరు ఇచ్చారా? ఇయ్యలే. దాని మీద మాట్లాడ్డంట. మళ్ళీ ఎమ్మంటే ఏ మీరు ఇచ్చి చూ చూస్తా. అరే ఇదేం చిన్న పిల్లలు అసలు. నిజంగా బయట మేము రాజకీయ నాయకులు ఇక్కడ మాట్లాడితే అదేదో వాళ్ళ టాక్టిక్స్ ఎట్లుంటాయంటే, మన చిన్నప్పుడు స్కూళ్ళల్లో ఇద్దరు పిల్లలు కొట్లాడుకున్నట్టు ఇద్దరు పిల్లలు మాట్లాడుకున్నట్టు ఉంటుంది. అరే ఇది చేయరా అంటే నువ్వు ఇది చేస్తేనే చేస్తా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.